Praise the Lord. యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన నామంలో మీకు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. 34వ కీర్తన 9వ వచనం చదువుకుందాం, అలాగే 10వ వచనం కూడా చదువుకుందాం. యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీయు కొదువలేదు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలిగొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. Praise Jesus, hallelujah. చదవబడిన వాక్య భాగమును ప్రభు దీవించునుగాక. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొనును కానీ మరి దేవుణ్ణి యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. కాబట్టి యెహోవా భక్తులారా, ఆయన యందు భయభక్తులు ఉంచుడి. ఎవరికి చెప్తున్నారంటే భక్తులకే చెప్తున్నారు. భక్తులు మనం చెప్పుకుంటున్నాం కానీ మరి భక్తి అనేది నిజంగా జీవితంలో కనిపించట్లేదు. నువ్వు నిజంగా దేవుని యందు భయభక్తులు ఉంచితే నీకు ఏమీ కొదువ ఉండదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఆయన యందు భయభక్తులు ఉంచువానికి ఏమీ కొదువ లేదు. హల్లెలూయా. కాబట్టి ఆయన యందు భయభక్తులు ఉంచాలి. పేరుకు మాత్రం విశ్వాసులమి, పేరుకు మాత్రం భక్తిపరులని చెప్పుకున్న అందువల్ల ఏమీ కొదువలేదనేటువంటి స్థితి రాదు. కానీ నిజమైన భయభక్తులు దేవుని యందు మనం కలిగి ఉన్నప్పుడు, నిజముగా ఆయన యందు మరి భయభక్తులు కలిగి ఉన్నప్పుడు, ఆయన నిజంగా ఆశ్రయించినప్పుడు నీ జీవితంలో ఏ కొదువ ఉండదని దేవుని వాక్యం సెలవిస్తుంది. సింహపు పిల్లలు లేమి గలవై ఆకలిగొంటాయి. సింహం బయటికి వెళ్తే బలమైన జంతువు, తప్పకుండా ఆహారం దొరుకుతుంది, తన పిల్లల్ని అది పోషించగలుగుతుంది. అటువంటి సింహంకైనా కొదువు ఉంటుంది కానీ వాటి పిల్లలకైనా కొదువుగా ఉంటుందేమో, ఆకలి ఉంటుందేమో. కానీ మరి యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. హల్లెలూయా. నీవు యెహోవాను ఆశ్రయించిన బిడ్డవైతే, నువ్వు రక్షింపబడిన బిడ్డవైతే నీకు ఏ మేలు కూడా కొదువై ఉండదు. సింహం కంటే కూడా, మరి సింహపు పిల్లల కంటే కూడా నువ్వు గొప్పగా పోషించబడతావు, గొప్పగా మరి సంరక్షించబడతావు, గొప్పగా మరి నీకు అన్నీ కూడా ప్రొవైడ్ చేయబడతాయి. ఎందుకంటే నువ్వు యెహోవా యందు మరి నీవు భయభక్తులు కలిగి ఉన్నావు, ఆయనను ఆశ్రయించావు కాబట్టి. ఇది సత్యం. యోహాను సువార్త 17:17 సెలవిస్తుంది, నీ వాక్యమే సత్యము. నిజంగా నీ జీవితంలో ఈరోజు కొదువు ఉంటే అది సత్యం కాదు. నీకు ఏ కొదువ ఉండదు అనేదే సత్యం. దాన్ని నువ్వు నమ్మినప్పుడు దాన్ని నువ్వు చూడగలగాలి. అడుగుడి మీకు ఇయ్యబడును. నమ్మినప్పుడు మరి దానిని అడగగలుగుతారు. అడిగినప్పుడు అడుగు ప్రతి వాడును పొందును. నీకు ఒకవేళ మరి విశ్వాసం ఉన్నా కూడా నువ్వు అడగకపోతే నువ్వు పొందలేవు. అడగకపోతే అమ్మ కూడా పెట్టదంటారు కదా. కాబట్టి అడగడం అనేది దైవ నియమం.
ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి నువ్వు అడిగినప్పుడు నీకు ఆ వాగ్దానం నీ జీవితంలో నెరవేర్చబడుతుంది. దాన్ని నువ్వు చూడగలగాలి, ఊహించుకోగలగాలి. అడుగు వాటికంటేను ఊహించుకుని వాటికంటేను అత్యధికంగా చే శక్తి కలిగిన దేవుడు. నీలో విశ్వాసం ఉన్నప్పుడు నువ్వు దాన్ని చూడగలుగుతావు. నా జీవితంలో ఏ కొదువ లేదు అని నువ్వు చూడాలి, విశ్వసించాలి, అడగాలి. ఈ వాగ్దానం ప్రకారం నా జీవితంలో ఏ కొదువ ఉండకూడదు అని నువ్వు అడిగినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆ వాగ్దానాన్ని నువ్వు స్వతంత్రించుకోగలుగుతావు. నువ్వు దేవుని బిడ్డగా నీకే కొదువ ఉండకూడదు. అదే వాక్య సత్యం. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి అడిగినప్పుడు మరి పేతురు రాసిన రెండవ పత్రికలో మొదటి అధ్యాయం 2వ వచనం రాయబడింది, జీవమునకు భక్తికి కావలసినవన్నీ కూడా ఆయన దయచేస్తాడు. హల్లెలూయా. నీ జీవానికి అయ్యో వాళ్ళకి మరి వాళ్ళన్నీ లోకంలో సంపాదించుకుంటున్నారు, నాకేమీ రావట్లేదు అనేది కాదు. నీ జీవానికి ఏం కావాలో అవి సమృద్ధిగా మరి దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. అదే వాక్య సత్యం. నీ యొక్క భక్తికి ఏం కావాలి, నువ్వు భక్తి చేసుకోవడానికి నీకేం కొదువు ఉంది, ఆ కొదువు కూడా యేసుప్రభు వారు తీరుస్తారు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానాన్ని ఎత్తిపట్టి ప్రార్థిద్దాం. మరి నీ యొక్క శరీరంలో ఏం కొదువు ఉంది, నీ జీవితంలో ఏ కొదువు ఉంది, నీ పిల్లలకి ఏం కొదువు ఉంది, నీ కుటుంబంలో ఏం కొదువు ఉంది, ప్రతి విషయాన్ని జ్ఞాపకం చేసుకుని ఈ కొదువ నాకు ఉండకూడదు, ఈ కొదువ నా జీవితంలో ఉండకూడదు. ఎందుకంటే మరి జీవాధిపతి అయిన యేసు ప్రభువును నువ్వు నమ్ముకున్నావు కాబట్టి, నీవు ఆయనలో ఉన్నావు, క్రీస్తునందున్నావు కాబట్టి ఆయనలో ఉన్న మరి ప్రతి సమృద్ధి నీవు పొందుకుంటావు సిలువ ద్వారా. హల్లెలూయా. క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరం తీర్చబడుతుంది అనే దేవుని వాగ్దానం ఉన్నది. కాబట్టి దేవుని యొక్క వాక్యం ఏం సెలవిస్తుంది దాన్ని మనం విశ్వసించి దాని ప్రకారం ప్రార్థించినప్పుడు ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకోగలుగుతాం. అటువంటి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ నమ్మకం గల దేవా, జీవాధిపతి యేసయ్యా, నీకు స్తోత్రం. అవును తండ్రి, ఇంతవరకు నీ యందు భయభక్తులు మేము కలిగి ఉన్నాం, నిన్ను ఆశ్రయించాం, కానీ ఎన్నో కొదువులతో మేము ఉన్నాం. ఆ కొదువులు మాలో ఉండడానికి వీలు లేదు ప్రభువా. నీ వాక్య ప్రకారం మాలో ఏ కొదువ ఉండడానికి వీలు లేదు నాయన. ఈ దినం అడుగుతున్నాం, మా జీవితంలో ఉన్న ప్రతి ప్రతి కొదువ మీరు తీర్చారని నమ్ముతున్నాం ప్రభువా, విశ్వసిస్తున్నాం. ఏ మేలు కొదువ లేని జీవితాన్ని మీరు మాకు ఇస్తున్నందుకు వందనాలు. Thank you Jesus. మేము చూస్తున్నాం ప్రభువా, దాన్ని ఏది కొదువ లేని జీవితాన్ని మేము చూడగలుగుతున్నాం, ఊహించుకోగలుగుతున్నాం. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికంగా మీరు చేస్తున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఈ ప్రార్థనలో ఏకీభవించిన ఈ బిడ్డ జీవితంలో ప్రతి కొదువను మీరు కొట్టివేసి దేవా మీరు నాయన సమృద్ధి అయిన జీవితాన్ని, ఏ మేలు కొదువ లేని జీవితాన్ని బిడ్డకు మీరు దయచేస్తున్నందుకు వందనాలు చెల్లించుకుంటూ మా ప్రభు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థించి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభు మిమ్మల్ని సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.